ఇదేనేమా?
అమ్మ దీనమ్మ అరటిపండు, నాకేంటి ఇలాంటి కళ్ళొచ్చింది?
What bro?
Chill bro. ఏంట్రా ఇక్కడ ఆపావు? ఇల్లొచ్చింది సాబ్.
ఇదే ఇదే.
దిగరా. లంకంత కొంప.
నీ డ్రైవింగ్కి ఫిఫ్టీ కట్.
ఏంటి అంకుల్ ఎలా వచ్చారు?
ఏమీ లేదు బాబు, రూమ్ షేర్ చేసుకోవడానికి ఎవరైనా మంచోళ్ళు చూడమన్నావు కదా, అందుకే తీసుకొచ్చాను. ఏం పర్వాలేదు, మనోళ్ళే.
Hi bro.
Hi.
నా పేరు సాంబా, మా వాడి పేరు పీకే.
పీకే అంటే పవన్ కళ్యాణా?
ఏ నా బాడీలో అంత పవర్ లేదు, కళ్ళద్దాలకుంది, అందుకే పప్పు కుమారని పెట్టుకున్నా.
సరిపోయిందిరా, మనిషికి తగ్గట్టు. పులుసు కుమారం పెట్టుకోవాల్సింది, ఇంకా అదిరిపోయేది.
ఈసారి పులుసు తిన్నప్పుడు పెట్టుకుంటానులే గాని, తమరి పేరేంటి సార్?
ఆర్పి.
అంటే రాజేంద్ర ప్రసాదా?
ఎవరికా అంత పెద్ద అయితే మనకేంటి? రావూరి పెంటయ్య.
బాగుంది పెంటయ్య. ఏవి నీ ఆవులు గేదెలు ఎక్కడున్నాయి?
కింద కట్టేసి ఉన్నాయి. ఈ శరీరం ఇప్పుడు తొమ్మిది గల్లే.
సరే బ్రో, ఇంతకు మీ పేరు చెప్పలేదు.
ఎంఎంకేఆర్.
ఓ
అంటే ఎంఎం కీరవానా?
నో, నేను మ్యూజిక్ చేయను, మ్యాజిక్ మాత్రమే చేస్తా.
ఓ, అంటే మా ఆయలోడు అనమాట.
ఇంతకు మీ పేరేంటి బ్రదర్?
మైకేల్ మదన్ కామరాజు.
ఓహో, అంత పెద్ద పేరుతో పిలవలేం గానీ మైకేల్ అని పిలుస్తాం.
అలాగే బాబు, నేనంతా చూసుకుంటాను, మీరేం కంగారు పడాల్సిన పని లేదు.
మీ ఇష్టం
మీరు ఓకే అంటే ఓకే అంకుల్.
ఏం బాబు సాంబా, మీకు ఓకేనా?
ఓకే సార్.
మంచిది, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, మీరు రూమ్లోకి వెళ్ళండి.
మీరెళ్ళ, మేము చూసుకుంటాం, నువ్వు రారా.
అంకుల్ బాగా చెప్పాడు.
సరే పద.
ఏయ్ ఓనర్ చాలా మంచివాడు, మన గురించి ఏం తెలియకపోయినా చాలా గొప్పగా చెప్పాడు.
బాయ్ అంకుల్.
Is great man.
అవును బ్రో, అవును, చూడ్డానికి లఫుట్లా కనపడతాడు కానీ దేవుడు.
ఏయ్ తప్పుగా మాట్లాడు, పదా.
చాలు.
ముందు ఇవి తినాలి.
ఏంటి మొత్తం పోస్తావు? నెలంతా ఏం తింటావు? ఇదొకటి ఇదొకటి ఇది చాలు.
ఏంటి భయ్య
What bro?
చిల్లు బ్రో.
ఈడు బాగా పీస్ అనుకుంటా బ్రో.
భయా, మీ ఇల్లు ఎక్కడా?
బ్రో ఇంటి పక్కన.
మరి మీ ఇల్లు ఎక్కడ బ్రో?
వాళ్ళింటి పక్కనే.
మీ ఇద్దరి ఇల్లు ఎక్కడ బ్రో?
పక్క పక్కనే.
పక్క పక్కనే.
ఏ
పక్క పక్కనంటే ఎక్కడ బ్రో?
వేరే వాళ్ళ ఇంటి పక్కన.
అసలు వాళ్ళ ఇల్లు ఎక్కడా?
మా ఇంటి పక్కనే.
అబ్బాయిలు కరెక్ట్ చెప్పట్లేదు, తలకాయ నొప్పి వచ్చేస్తుంది.
అస్సలు మీకేం కావాలి కరెక్ట్గా అడగండి బ్రో.
నాకేమొద్దు, మందు కావాలి.
బ్రో, మనం మందు కొడుతున్నామని ఇంటి ఓనర్కి తెలిస్తే ఎనీ ప్రాబ్లం?
ప్రాబ్లమా?
టెల్ మీ.
నీ ప్రాబ్లం దేవుడు దేవుడు ఇది సోడా అయిపోయింది కానీ ఇదే యాసిడ్ అంటే ఏదో ఒక రంధ్రంలో పిసికి పిసికి పోసేవాడిని.
అయిపోయింది బ్రా.
అయినా మందు తాగేటప్పుడు ఆ ముసలి ఇంటి ఓనర్ ఎందుకే గుర్తు చేస్తారు?
ఏంటి భయ్యా ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నా?
ఫ్రస్ట్రేషన్ ఏంటి భయ్యా, ఆడిని చూస్తే నాకు కింద మీద మండిపోతుంది. దుమ్ము ధూళితో నిండిపోయిన దున్నపోత ముఖం ఆడు. అసలు ఆడు కనబడితే భయ్యా
అమ్మో, అయిపోయాడు.
అసలు మీకు విషయం తెలియదు భయ్యా, అంకుల్ గాడు ఆంటీ చేతిలో కీలు బొమ్మ.
ఏంటది? అవునా?
పెంటయ్య, అలా అనొద్దు. అంకుల్ని చూస్తే చాలా మంచి వల్ల కనపడుతున్నారు. సింహంలో ఉంటాడు ఆయన. నాకెందుకో నువ్వు ఆయన గురించి చెప్పేదంత తప్పేమో అనిపిస్తుంది.
నీ కొత్త కదా, చెత్త మందు కూడా మత్తుగానే ఉంటదిలే. ఆ ముసలోడొక బేవర్స్ గాడు.
పెద్దవారు బ్రో, అలా అనకూడదు.
పెద్దోడని ఆడు చెత్త చెదరం ఏరుకున్న చెత్తనాయలా ఉంటాడు, వాడు పెద్దోడేంటి?
బ్రా, అంకుల్ మీద ఎంత ఫ్రస్ట్రేషన్ ఏంటి?
అంకుల్ అన్ని పనులు మనోడికే చెప్తాడు, అందుకే అంత కోపం.
ఇదిగో భయ్యా, నాదొక జెన్యున్ డౌట్. ఆ కిందున్న ఇద్దరు అందమైన ఫిగర్లు వాడికే పుట్టారా అని డౌట్ ఉంది.
రే తలుపు తీరా,
ఆ?
రే తీయండి రా తలుపు.
ఏ ఆ ముసలి నాకు వచ్చినట్టున్నాడు చూడరా.
ఆగండి, నేను ఇల్లు ఓపెన్ చేస్తా.
వీడికి ఉంది ఈరోజు, వచ్చాడు.
రే ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఇది ఇల్లా బారా?
ఇప్పుడే మీ గురించి ఒక నాలుగు మంచి వాక్యాలు చెప్పబోతున్నా, అప్పుడే మీరు వచ్చారు. రండి రండి రండి, కూర్చోండి.
నమస్తే అంకిల్.
రే నన్ను కూడా మీతో జాయిన్ చేసుకోవచ్చు కదా. ఏ బాబు, నువ్వెందుకు కష్టపడతావు? నా శిష్యుడు ఉన్నాడు కదా. రే నువ్వు పోయిరా.
Okay okay uncle.
అందుకున్నా.
రేయ్ ఏం చేస్తున్నావు?
అబ్బో, ఏమైంది?
గ్లాసులో మందు పోయాలి కదా.
పోస్తున్నా కదా ఆ వాటర్. అబ్బో,
ఏం చేస్తున్నావురా?
అరే మందు పోస్తున్నాను.
మందు ఎక్కడ పోస్తున్నావు? నీళ్లు పోస్తున్నావు.
అబ్బా ఓరి మగడా, ముందు పోసింది మందు, ఆ తర్వాత కలిపేది నీళ్ళే. చూడు కావాలంటే ఇగో, టేక్ this.
అబ్బో భలే వేసాడు. అబ్బో అబ్బో అబ్బో
ఏం చేసావు? నీ స్థాయి ఏంటి? నాకు మందు పోస్తావా? అంటే నీ కళ్ళకి నేను మందు తాగే వల్ల కనబడుతున్నానా?
మీకు అర్థం కావట్లేదు.
వీడు యాక్టింగ్ వీడు.
అంటే నేను తాగబోతున్నా అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నువ్వు మందు పోస్తే నేను తాగే రకం అనుకున్నావా? అనుకున్నావా?
మళ్ళీ జెన్యున్ డౌట్ కావాలని కొడుతున్నాడా, కన్ఫ్యూజ్ కొడుతున్నాడా?
ఏంట్రా ఏంట్రా మీ ఇద్దరి మధ్య గుసగుసలు?
అది కాదు అంకుల్, ఇంటి రెంట్ ఇద్దరం కలిపి ఇవ్వాలా ఒకడే ఇవ్వాలని ఆలోచనలో మాట్లాడుకుంటున్నా అంతే. అరే మెల్ల మెల్ల ఇస్తాడు రే భద్ర రే భద్రరాయుడు చంపేస్తాడు.
ఏరా నన్నే తిడతావురా, చంపేస్తా.
మహాశైలకు మా నమస్కారాలు. ఈ మేయర్ గారు తమ్ముడు మోహన్. కాబట్టి రేపు నామినేషన్ కి వెళ్లే సమయంలో మన బలం ఎంతో చూపించాలి.
నీ అబ్బ బేవర్స్లో యాలారా? ఇక్కడ నిద్ర దొబ్బింది. ఏం పీకుతావు ఇంటి ముందుకు వచ్చి అరుస్తున్నారా? దొబ్బేండి కందిపప్ప. ఆడెందుకు సాగు దొబ్బుతున్నాడు తెలుసుకుందా పదరా.
ఎన్నో జెండాలు, ఇంకెన్నో ఎజెండాలు, కానీ మనందరి జెండా ఫ్లైట్.
అందరికీ నమస్కారం. పార్టీ అధ్యక్షుడిగా నేను చెప్పేది ఏంటంటే, మన పార్టీ బలపరిచిన అభ్యర్థి మోహన్ గారు మాట్లాడతారు.
పుట్టగొడుగులా ఉన్న డీడికి ఎవడు ఒకటి
నేను మీలో ఒకటిగా ఈ వార్డులో పెరిగాను. ఇక్కడున్న సమస్యలన్నీ నాకు తెలుసు. నేనేంటో కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి మీరు నాకు ఓటేస్తే మీకు ఏ సమస్య లేకుండా
ఏంటి ఏంటి తర్వాత మీకు బాగా వేస్తారు. ఏం మాట్లాడుతున్నాడు వాడు, ఎవరం తారం లేకుండా.
మేయర్ని ఎలాగైతే నమ్మారో నన్ను అలా నమ్మి గెలిపిస్తే మీ అందరికీ మంచి చేస్తానని.
వీడు చూడు ఎంతగా ఎంత ఉన్నాడు, వీడికి అసలు ఓటు ఉందా?
చప్పట్లు చప్పట్లు.
గుంపులు గుంపులు వెళ్ళకండి రా, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి రా, లేదంటే పోతారా. రే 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 తక్కడే కళ్ళు ఏమైనా కొంగలు దొబ్బినాయిరా, నలుగురు కనబడుతున్నాగా, అందరికి పెంచి మాకేమకంటే పోతావా?
ఈ బీర్ బాటిల్స్ ఓటు హక్కున్న వాళ్ళకి, మీలా హాఫ్ ఎకర్ వాళ్ళకి కాదు.
ఎవడు హాఫ్ ఎకర్? ఎవడు అసలు ఏమనుకుంటున్నారు?
Voter card, Aadhaar card, I D card, ration card, A card ఉంటే ఆ కార్డు తీసుకొచ్చేయండి, అప్పుడు ఇస్తా.
క్రెడిట్ కార్డు కట్టి అబ్బా క్రెడిట్ కార్డు
అవే ఉంటే మీరు నా దగ్గరికి ఎందుకు వస్తారా? ఎలాంటి వెళ్ళి కార్డులు రెడీ చేసుకోండి.
అమ్మ నా డేవిడ్ సన్న, ఏం దెబ్బ కొట్టావరా
బావా? నాకు బీర్ కావాలి.
పోయి ముందుకెళ్ళాడు, తీసిపోతాడు, తాగు.
చరిత్రలో ఇప్పటి వరకు రాజ్యాల గురించి రాణుల గురించి యుద్ధాలు జరగని చూసుంటారు గానీ,
కానీ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా బీర్ల కోసం యుద్ధం జరగడం మీరు చూడబోతున్నారు బావా.
రేపు నుండి కొత్త పీకే గ్యాంగ్ చూస్తారా మీరంతా, కబడ్దార్.
అడిగినా కానీ బీరేలే మామ, అదే నా సమస్య.
ఒరేయ్, ఇది ఇప్పుడు దాకా బీర్ సమస్య, కానీ ఇక్కడి నుంచి ఇది ఇది మనది, మన జనాలది, మన దేశం యొక్క ఆత్మ గౌరవానికి సంబంధించిన సమస్య. అందుకనే దీనికి నేను ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకుందాం అనుకున్నా. అదేంటంటే ఈసారి ఎలక్షన్ లో నేను కూడా నామినేషన్ వేసేద్దామని కన్ఫర్మ్ చేసుకున్నా.
నా మద్దతు నీకే పీకే.
ప్రామిస్
ప్రామిస్.
చూడు మోహన్, నామినేషన్ కార్యక్రమం అయిపోయింది. రేపటి నుంచి ప్రచారం గట్టిగా జరగాలి.
ఈలేంద్ర గుంపులు గుంపులు ఎంతమంది వచ్చారా? మా ఎదలు దుబ్బు దగ్గర పడుకున్నట్టుకున్నారు.
ఏ నువ్వేంటమ్మా ఇక్కడికి వచ్చావు? అయినా ఏడు బీరు బాటిల్ ఎవరు? నిన్ను ఐడి తీసుకున్న రూమ్ కి రమ్మన్నా కదా.
అరే ఎంతసేపు అని గోక్కుంటావు కానీ సరైన ఫిట్టింగ్ అండ్ యాడ్ చేసుకోరు ఈసారైనా. అరే శంష, ఆడదాని కోసం చరిత్రలో యుద్ధాలు ఎలాగ జరిగాయో, మందు కోసం అదే ఒక బీరు బాటిల్ కోసం నేను చేసే యుద్ధం చరిత్రలో నా భూతో నా భవిష్యత్ అనే రకంగా యుద్ధం చేస్తాను చూడు. పద సాక్ష్యంతం పెడదాం.
లేదు నేను వెళ్ళాలి.
పద పద పదహత ఇక్కడే.
అరే ఏంటి బ్రష్ చేస్తే ఆఫీస్కి వచ్చా?
ఏం చేయమంటా మామా, బాగా బిజీ, అందుకే బ్రష్ చేసుకుని వచ్చాను.
సర్లే ఎందుకు వచ్చావు?
కొంచెం ఒళ్ళంతా నొప్పులుకుంటే నీతో నొక్కించుకుందామని వచ్చాను.
ఒళ్ళంతా ఎటకారమే యాదవకి.
లేకపోతే ఏంటి ఆఫీస్కి ఎందుకు వస్తారు?
నామినేషన్ వేయడానికి. అంటే నువ్వు నామినేషన్ వేస్తావా?
నువ్వు సొంత రుద్దుతావా అన్నట్టు సాగేవేంటి యాడ్లో మహేష్ బాబు లాగా? నామినేషన్ వేయడానికే వచ్చాను. రాజ్యాంగం మనకేం చెప్పింది? ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా రైట్ టు లీవ్ అన్నదా లేదా? అన్నదా లేదా? మరి ఇదంతే.
దానికి దీనికి సంబంధం ఏంట్రా?
<laughs> ఉందా మామా, రాత్రి నాలుగు రాజకీయ సినిమాలు చూసి డైలాగ్ పెట్టా, ఎలాగుంది ఫ్లో? మామా టైం లేదు, నువ్వు అర్జెంట్ నామినేషన్ వేయించేస్తే నేను జనంలో గెలిపి వాళ్ళు మోటివేషన్ చేసేసి అసలు ఆంధ్రలో ఏం పరిస్థితి బాగాలేదు, ఎవడు ఏ పార్టీలో తిరుగుతున్నాడో తెలియట్లే, వాళ్ళందరూ నా పార్టీలోకి చేర్చుకుని ప్రసారంగా రెడీ అయిపోవాలి. ముందు సంతకం పెట్టా.
ఇంత దారుణంగా నామినేషన్ ఎవడూ వేసి ఉండడరా.
ఆ నేను వేస్తున్నాను కదా.
భారతదేశం ఎటుపోతుందేమో. సరే కానీ
భారతదేశం ఎక్కడికి పోదు, అటు సైడ్ పాకిస్తాన్, ఇటు సైడ్ ఏది మన కరోనా వచ్చింది, అది వెస్ట్ ఇండీస్. వెస్ట్ ఇండీస్ సైడ్ గుర్రముఖం వేసుకుని చూస్తావు.
నాకేం తెలుసు?
ఆ నీకు తెలిస్తే ఇక్కడ ఎందుకు ఎడితే కానీ నువ్వు ఆ చైనా ఉంది కదా, పైన మంచు కింద కంచు, ఏడకి పోదు భారతదేశం, ఏడకి పోదు కానీ సంతకం పెట్టు.
అప్లికేషన్ ఫిల్ చేసి కింద సంతకం పెట్టివు.
సంతకం నేను పెడతాను, పిలపు నువ్వు చేసుకో. అరే మచ్చా సంతకం పెట్టు.
నేను పెట్టను, మా మేయర్ తిడతాడు.
నీ మేయర్కి నీ కలిపి పగిలిపోతా ఇక్కడ పెడా పెడా. Super, I love you.
Opposition వాడితో సాక్షి సంతకం పెట్టించావంటే నువ్వు గొప్పడురా బాబు.
<laughs> మరి అంతే కదా.
అరే
ఇది నీకు పెద్ద బాగోలే, నేను తీసుకుంటా. ఇక పని అయిపోయింది. క్యాంపెయిన్ దద్దరిల్ప దద్దరిల్ప మామూలు. అబ్బాయి ఇది వచ్చింది, ఇంకేం దద్దరిల్తుంది?
దొరికేసావుగా.
ఏయ్ దీని అక్క, దీన్ని తీసుకెళ్ళే. ఏయ్ బిగ్ బజార్ దీన్ని తీసుకెళ్ళే. దీన్ని కనబడితే చాలు సర్వీస్ మొదలెట్టేస్తారు.
వస్తున్నానుగా.
ఈ ప్లాస్పతి
సైన్ చెయ్యి. చెయ్యి.